నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కొత్తూరు గ్రామంలోనున్న జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలకు శనివారం నాడు కోవూరు MLA శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ముఖ్య అతిథిగా విచ్చేసి మండల విద్యార్థులకు స్కూల్ కిట్లు అందజేశారు. తొలుత సరస్వతీ మాత చిత్రపటానికి పూలమాలలు వేసి జ్యోతి ప్రజ్వలన కావించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఎమ్మెల్యే ప్రసంగిస్తూ కూటమి ప్రభుత్వంలో విద్యారంగానికి పెద్దపీట వేయనున్నామని, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ సారథ్యంలో ఉన్నత విద్యా ప్రమాణాలకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ పాఠశాలలు నిలయాలు కానున్నాయని, ప్రతిభావంతులైన విద్యార్థిని విద్యార్థులను ప్రోత్సహించడం తనకెంతో ఇష్టమని, ప్రభుత్వ పాఠశాలలకు మహర్దశ పట్టనుందని, పిల్లలకు విద్యతో పాటు నైతిక విలువల బోధన చేయాలని ఉపాధ్యాయులకు సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖాధికారి రామారావు, మండల విద్యాశాఖాధికారులు నాయక్, సునీల్ కుమార్, తహసీల్దార్ రాజేష్, ఎంపీడీఓ సాయి పల్లవి, పాఠశాల ఇన్ఛార్జి ప్రధానోపాధ్యాయులు వెంకట సుబ్బయ్య, పేరెంట్స్ కమిటీ చైర్పర్సన్ తిరుపనబాడి వెంకటేశ్వర రెడ్డి, కూటమి నేతలు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, రావెల్ల వీరేంద్ర చౌదరి, పొన్నెబోయిన చెంచు కిషోర్ యాదవ్, ఏకొల్లు పవన్ రెడ్డి, కైలాసం ఆదిశేషారెడ్డి, మునగాల రంగారావు, పేడూరు రామచంద్రయ్య, ఎర్రగొల్ల జగన్, కేతిరెడ్డి అవినాష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
భవిష్యత్తు వీళ్ళే మన భవిష్యత్తు. రాబోయే రోజుల్లో వీళ్ళందరి భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది. ఉపాధ్యాయులు గవర్నమెంట్ స్కూల్స్ అని అనుకోకుండా మీరు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ప్రతి బిడ్డకి వాళ్ళకి మారల్ వాల్యూస్తో కలిపి ఎడ్యుకేషన్ ఇవ్వాలని చెప్పి, వాళ్ళు రేపు బయటకు వెళ్ళినప్పుడు మేము ఫలానా స్కూల్ నుంచి వచ్చాము అని చెప్పి ఎంతో గర్వంగా చెప్పుకోవాలి. Because ప్రతి బిడ్డకి ఫౌండేషన్ స్కూల్ నుంచే స్టార్ట్ అవుతుంది. కాబట్టి మీరు ఎంతో నేర్పుతో వాళ్ళకి ముందు మారల్ వాల్యూస్ నేర్పించండి, చదువు, స్ట్రీట్ స్మార్ట్నెస్ నేర్పించండి. ఒక్క చదువు ఒక్కటే కాకుండా వాళ్ళకి ఏదైతే అవసరమో, because వీళ్ళంతా కొంతమంది పేరెంట్స్ చదువుకొని ఉండొచ్చు, గవర్నమెంట్ స్కూల్కి పంపించిన పేరెంట్స్, అదర్వైజ్ కొంతమంది చదువు లేని వాళ్ళు కూడా ఉండుండొచ్చు. కాబట్టి వాళ్ళ పూర్తి బాధ్యత ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులదే అని నేను అనుకుంటున్నాను. కాబట్టి తప్పకుండా మీ అందరూ కూడా వాళ్ళకి సహాయ సహకారాలు అందించాలని. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు తన తొలి సంతకం మెగా డిఎస్సి మీద పెట్టారు. మీకు అందరికీ కూడా స్కూల్స్లో ఎక్కడెక్కడ టీచర్స్ కొరత ఉందో అవన్నీ కూడా రాబోయే రోజుల్లో భర్తీ చేయబోతున్నారు. దీన్ని గమనించి తల్లిదండ్రులు కూడా ప్రతి ఒక్కరూ ప్రతి బిడ్డని స్కూల్కి పంపించండి. గవర్నమెంట్ స్కూల్ అంటే ఈరోజు తీసేసేయాల్సిన అవసరం లేదు. మీరే చూస్తున్నారు, అన్ని స్కూల్స్తో పాటు సమానంగా ఉంది. ఉపాధ్యాయులు కూడా బాగా చెప్తున్నారు. పర్సంటేజ్ ఆఫ్ పాసెస్ చాలా బాగున్నాయి. కాబట్టి తల్లిదండ్రులు కూడా తప్పకుండా గవర్నమెంట్ స్కూల్స్లో ప్రతి బిడ్డని ఇంట్లో పెట్టుకోకుండా పంపించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా స్థానిక నాయకులకి ఈ బాధ్యత కూడా చెప్తున్నాను. కాలనీస్లో ఎవరైనా ఏ తల్లిదండ్రులైనా బిడ్డల్ని స్కూల్కి పంపించలేదు అని చెప్పి మీరు అలా పోయి తిరిగితే మీకు కనిపిస్తుంది. వాళ్ళకి నచ్చజెప్పి తీసుకొని వచ్చి చేర్పించాలని చెప్పి నేను కోరుకుంటాను. ఎందుకంటే మండల ఆఫీసర్లు, గవర్నమెంట్ ఆఫీసర్లు ఒక్కరి బాధ్యతే కాదది, నాయకుల బాధ్యత కూడా దానికి చాలా అవసరం. సో తల్లిదండ్రులకి నచ్చ చెప్పగలిగే విధానం మీకు ఆఫీసర్ల కన్నా ఇంకా బాగా తెలుసుంటుందని చెప్పి అందరూ కలిస్తే.
హలో హలో, ఇక్కడ ఉన్నా, ఒక నిమిషం. రెడీ. సిలిండర్.
సార్, దయచేసి సహకరించవలసిందిగా ప్రతి ఒక్కరూ కోరుచున్నాం. నెక్స్ట్ పొత్తూరు హై స్కూల్ అండి, 10th class girls children, welcome the dais.
తేడా ఈవెంట్ రా.